అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది అవయవదానానికి సంబంధించినటువంటి వీడియో. ఇక్కడ మనం రక్తదానం చేయండి ప్రాణదాతల కన్నా అంటాం, అన్నదానం చేయండి ఒక పూట ఆకలి తీర్చండి అంటాం. సో గోదానం, భూదానం, ఇట్లా అనేక దానాలు ఉన్నాయి. సో అవయవదానం కూడా ఇప్పుడు బాగా ఊపందుకున్న నేపథ్యంలో సో అనేక మంది ఇక్కడ మనకు కొంత సమాచారం ఉంది, దాన్ని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. సో ప్రతి సంవత్సరం మన దేశంలో 5 లక్షల అవయవాల లోపాలతో మరణించేవారు ఉన్నారని మనకి లెక్కల ద్వారా తెలుస్తోంది. 2,20,000 మంది మూత్రపిండాలు ఖరాబై, కాలేయం పాడై, గుండె సమస్యలతో 50,000 మంది, గుండె సమస్యలతో 50,000 మంది చనిపోతున్నారు. ఊపిరితిత్తుల సమస్యలతో 20,000 మంది, కళ్ళు ఇతర అవయవాలు సక్రమంగా పనిచేయ పాడై సుమారుగా ప్రతి సంవత్సరం ఈ వివిధ కారణాలతో 5 లక్షల మంది చనిపోతున్నారు అనేది మనకు అర్థమవుతోంది. అవయవాలు దానం చేయడానికి వీలు కల్పిస్తూ 1994 కొన్ని మార్పులు చేసి 1994 చట్టానికి సంబంధించి 2011లో కొత్త ప్రభుత్వాలు చట్టాలు చేసినాయి. వాటికి అవగాహన కలిగి అందరూ అవయవాల దానానికి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. 1954లో ఏదైతే ఉందో తన సోదరుడి మూత్రపిండం ఇచ్చడం ద్వారా రొనాల్డ్ లీ హెరిక్ ప్రపంచంలో మొట్టమొదటి అవయవదానం చేసిన వ్యక్తిగా చరిత్ర పుటల్లో నిలిచాడు. 79 సంవత్సరాల వయసు వచ్చేసరికి జీవించి ఇటీవలే మరణించాడు ఆయన. సో ఆపరేషన్ చేసిన వైద్యుడు జోసెఫ్ ముర్రే 1990లో నోబెల్ బహుమతి తీసుకున్నాడు. 107 సంవత్సరాల తర్వాత కార్నియా దానం చేయడం ద్వారా ఆదర్శంగా స్కాట్లాండ్ మహిళ ఎల్లప్పుడూ చరిత్రలో నిలిచిపోతుంది. అర్జెంటీనా దేశంలో 15 సంవత్సరాలు నిండిన వారు అవయవదానం చేయవచ్చు అని చట్టం చేశారు. ఎక్కువ స్పెయిన్, ఆస్ట్రేలియా, బెల్జియం లాంటి చోట్లనే ఎక్కువ జరుగుతూ ఉంది. ప్రతి 10 లక్షల మందిలో 46.91% మంది స్పెయిన్ దేశంలో అవయవాలు దానం చేసినట్టుగా ప్రపంచంలో నెంబర్ 1గా ఉంది. అమెరికా 36.88% మంది అవయవదానం చేస్తున్నారు. క్రొయేషియాలో 34.63%, పోర్చుగల్లో 33.8%, ఫ్రాన్స్లో 33.25% మంది అవయవదానాన్ని చేస్తూ ఉన్నారు. ప్రతి మిలియన్ జనాభాలో అవయవదానం చేయడానికి ముందుకు వచ్చుట ఆహ్వానించదగ్గ విషయంగా మనం చెప్పవచ్చు. ఉపనిషత్తుల ప్రకారం శరీరం అనేది అనే వాక్యం ఉన్నది. దీన్ని పరోపకారం ఇదం శరీరం అనే వాక్యం దీన్ని మనం పాటించాలి. సో భారతీయ సమాజంలో అనేక ఆచార వ్యవహారాలు ఉన్నాయనేది మనం తెలియజేస్తున్నాను. సో ముఖ్యంగా ఇండియాకి వచ్చినప్పుడు అవయవదానం చేసేవాళ్ళు ప్రతి మిలియన్ జనాభాలో కేవలం 0.86% మంది ఉన్నారు. సో ఇది అత్యంత శోచనీయం. కనీసం 1% కూడా లేకపోవడం అంటే, సో అవయవదానం అంటే ముఖ్యంగా హిందూ, బౌద్ధ కాదనుకుంటాను, బౌద్ధ దాన్ని చూడాలి మళ్ళీ ఒకసారి రివ్యూ చదివినప్పటికీ. హిందూ, ముస్లిం, క్రైస్తవ మతంలో ఖననం చేయటం అవన్నీ ఒక ప్రాసెస్ ఉన్నాయి. దినాలు, దశదినకరములు ఇవన్నీ ఉంటాయి. సో అది ఎట్లా ఉన్నాయి పరిస్థితులు. సో ప్రతి సంవత్సరం మూత్రపిండాల మార్పిడి 5,000 మందికి, 1000 మందికి లివరు, 50 పైబడి గుండె మార్పిడి శస్త్ర చేస్తూ ప్రాణాలు కాపాడుతున్నారు. దేశంలో తమిళనాడు మొదటి స్థానంలో, తెలంగాణ రాష్ట్రం అవయవదానంతో రెండో స్థానంలో ఉందనేది చెప్పుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా ఎంత చెప్పుకున్నా కూడా 0.81, 0.86%, 100కి 1% కూడా అవయవదానం చేయట్లేదు. భారతదేశానికి సంబంధించి 0.86, 100కి 1% కూడా అవయవదానం చేయట్లేదు ఇండియాకి సంబంధించి.
సో దేశవ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలు 1.5 లక్ష జరుగుతూ 1,50,000 జరుగుతుంటే చనిపోతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యుల అనుమతితోని ఈ అవయవదానం తీసుకోవచ్చు. సో లైవ్ డొనేషన్ బతికుండగా తనలోనే కిడ్నీ, లివర్ భాగం ఉంటే వైద్యుల పర్యవేక్షణలు ఇచ్చడం, అంటే బ్రెయిన్ డెడ్ అయినప్పుడు కేసులు కూడా ఇస్తుంటారు. చనిపోయిన తర్వాత కూడా కుటుంబ సభ్యుల అంగీకారంతో ఇస్తారు. సో తీవ్రంగా గుండె, కిడ్నీ, లివర్, HIV, diabetes, cancer తదితర సమస్యలు ఉన్నవారు అవయవదానం చేయరాదు. అంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా చేయకూడదని చెప్తా ఉన్నారు. సో ఇది పెద్ద సమస్య, మరి చూడాలి ఇంకా దానికి సంబంధించి వైద్యుల సూచన మేరకే ఇది జరగాలని చెప్పేసి మోసాలకు గురి కాకుండా ఉండాలి. సో ఇది పెద్ద మాఫియా రాకెట్ నడుస్తూ ఉంది కిడ్నీ మార్పులకు సంబంధించి. మన దేశంలో అనేక చట్టాలు వచ్చినాయి. అవయవదానం గురించి అవగాహన పెరుగుతూ ఉంది. సంవత్సరానికి 9.5 లక్షల మంది ఈ సమస్య వల్ల మన దేశం ప్రతిరోజు అవయవ సమస్యలతో ప్రాణాలు కోల్పోతూ సంవత్సరానికి 9.5 లక్షల మంది అవయవదానం చేస్తే బతుకుతారు. సో ఇప్పుడు చనిపోతూ ఉన్నారని చెప్తున్నారు. మరణాలను అరికట్టడానికి అవయవదానం ఒకటే అల్టిమేట్ అని చెప్పేసి చేస్తున్నాం. శరీరాన్ని మెడికల్ కాలేజీలో అప్పచెప్పే విధంగా సంబంధించి చేయాలి. 2024 సంవత్సరంలో "Don't leave your loved ones in doubt" అనే థీమ్ జరుపుతూ ఉన్నారు. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అన్ని దానాల కంటే అవయవదానం గొప్పదనేది. సో భారతీయ సమాజంలో అనేక రకాలైనటువంటి నమ్మకాలు, ఆచారాలు, వ్యవహారాలు ఉన్నాయి. సో ఇప్పుడిప్పుడే ఇది పెరిగిద్దని మనం చెప్పలేంలే, కానీ భవిష్యత్తులో స్ట్రెంగ్తెన్ కావడానికి ఆస్కారం ఉంది. 0.86% అవయవదానం చేస్తున్నారు భారతదేశ వ్యాప్తంగా. సో ఇది పెరుగుతుందనే భావిద్దాం. సో ఎక్కువ మంది ప్రాణాలు కల్పించుకునే ప్రయత్నం, రక్షించుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.